Hello guys, welcome back to MS Telugu YouTube channel. చాలామందికి ఏంటంటే what is NST అంటే అసలు NST అంటే ఏంటో కూడా తెలియదు. ఇది ఎలా, ఏ టైంలో చేయించుకోవాలి, దీనివల్ల యూజెస్ ఏంటివి, అండ్ నెక్స్ట్ ఇది ఏంటంటే ఎందుకు ఎందుకు తీస్తారు, ఇవన్నీ ఉపయోగాలు అనేవి ఎవ్రీ ఉమెన్కి తెలియదండి. ఇవాళ వచ్చేసి మనం ఏంటంటే ఈ NST గురించి తెలుసుకుందాం. What is NST, NSTని ఎప్పుడు చేయించుకోవాలి, NST వల్ల ఉపయోగాలు ఏంటివి, ఇవన్నీ నేను రియల్ వీడియో కూడా చేశాను. రియల్ వీడియో కూడా మీకోసం పోస్ట్ చేస్తాను. Thank you అండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోని మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ NST అంటే నాన్ స్ట్రెస్ టెస్ట్ అన్నమాట. ఇది వచ్చేసి ప్రెగ్నెన్సీలో ఎవ్రీ ఉమెన్కి తీస్తారు ఈ టెస్ట్ అనేది. ఈ NST అనేది మనకి ఏంటంటే థర్డ్ ట్రైమిస్టర్లో తీస్తారు. అంటే థర్డ్ ట్రైమిస్టర్ అంటే మనకు వచ్చేసి మనకు మన డెలివరీ టైంలో, అంటే డెలివరీ టైంలో బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది and next baby pulse rate ఎలా ఉంది, బేబీ ఆక్సిజన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేసి ఇది వచ్చేసి మనకి NST అనేది మనకు థర్డ్ అంటే థర్డ్ ట్రైమిస్టర్ అంటే నైన్త్ మంత్లో తీస్తారన్నమాట. చాలామంది నైన్త్ మంత్లోనే తీస్తారు. ఒకవేళ ప్రీటర్మ్ బేబీ కనుక పుట్టే ఛాన్స్ ఉంది, ఒకవేళ baby heart rate, baby movements తెలియట్లేదు అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే సెవెంత్ మంత్, ఎయిత్ మంత్లో కూడా రికమెండ్ చేస్తారన్నమాట ఈ NST అనేది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎంత ఉంటుందంటే 200 నుంచి 300 బిలోనే ఉంటుందండి. 200 రూపీస్ నుండి 300 రూపీస్ మధ్యలో తీస్తారు. దీనికి వచ్చేసి ఎంత టైం టేకన్ తీసుకుంటారంటే 45 మినిట్స్ అండి. అంటే కొందరికి ఏంటంటే బేబీ మూమెంట్స్ బాగానే ఉంటే 45 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది, లేకుంటే ఒక 15 మినిట్స్ ఎక్స్ట్రా 1 అవర్లో తీస్తారు. ఇందులో వచ్చేసి మనకు 2 మానిటర్స్ ఉంటాయండి. అంటే 2 మానిటర్స్ ఎలా అంటే స్టమక్ వచ్చేసి ఫిక్స్ చేస్తారన్నమాట ఒక బెల్ట్ ద్వారా. దీనిలో వచ్చేసి ఒకటి హ్యాండ్కి ఒకటి పుషింగ్ ఇస్తారు, అంటే ఏంటంటే ఒక పుషింగ్ బటన్ ఇస్తారన్నమాట. మనకు బేబీ మూమెంట్స్ తెలుస్తూ ఉంటే మనం పుష్ చేస్తామనుకోండి, ఇందులో ఈ మానిటర్ ద్వారా కూడా వాళ్ళు ఏమంటారు, అందులో baby heart rate, pulse rate అవన్నీ తెలుస్తాయి. మనం పుష్ చేయడం వల్ల బేబీ మూమెంట్స్ అనేవి మనకి ఏ విధంగా తెలుస్తుందో అందులో ఒక గ్రాఫ్ వస్తుందన్నమాట. ఈ గ్రాఫ్ ద్వారా మనకి ఏంటంటే బేబీ మూమెంట్స్ అనేవి సీక్వెన్స్గా కరెక్ట్గా ప్రాపర్గా ఉన్నాయనుకోండి, మనకి ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం ఇట్లా ఎలాంటి అంటే డెలివరీ టైం వరకు ఎలాంటి ప్రాబ్లం ఇట్లా ఏం లేదని ఇందులో మనకి ఏంటంటే తెలుస్తుంది అన్నమాట. ఇందులో వచ్చేసి NSTలో ఆ మానిటర్ అనేది ఇలా ఉంటుందంటే అందులో చూసారనుకోండి, ఒకవేళ గ్రాఫ్ వస్తుంది. ఆ గ్రాఫ్లో వచ్చేసి మీ పల్స్ రేటు, మీ హార్ట్ బీట్, మీ పల్స్ రేటు, మీ మూమెంట్స్, ఒక బేబీ ఎన్ని టైమ్స్ మీ మూమెంట్స్ చేస్తుందని ఇలా ఉంటుందన్నమాట ఆ మిషన్. దీని ద్వారా ఈజీగా అంటే ఈజీగా మనం మెజర్ చేసుకోవచ్చు బేబీ మూమెంట్స్ అనేవి.
ఇది వచ్చేసి నా NST అన్నమాట. ఇందులో గ్రాఫ్ ఎలా వస్తుంది చూడండి అండ్ పుషింగ్ బటన్ ఎలా ఉందో చూడండి ఒకసారి. Thank you for the watching my video. Please subscribe.